హరే కృష్ణ భక్తులందరికీ రాధాష్టమి యొక్క శుభాకాంక్షలు. ఈరోజు రాధాష్టమి సందర్భంగా మనము రాధాష్టమి యొక్క వ్రత పాలన మరియు దాని ఫలితాల గురించి తెలుసుకుందాము. మొట్టమొదటగా రాధాష్టమి వ్రత పాలన పొద్దున బ్రహ్మముహూర్తంలో రాధారాణి ఆవిర్భవిస్తుంది కాబట్టి మనందరం కూడా బ్రహ్మముహూర్తం అనగా మూడు గంటలకు ప్రతి ఒక్కరికి లేచి మంగళ స్నానాలు చేసుకొని భగవంతుణ్ణి మేలుకొలిపే విధానం ఏంటంటే, బ్రహ్మముహూర్తంలో మంగళారతితో మనందరము రాధాకృష్ణుని మేలుకొలిపి వారి యొక్క ఆరతి, ధూపదీప నైవేద్యము ఆరతి సమర్పించి దాని తర్వాత మనము భగవంతుడి యొక్క హరినామము ద్వారా మన ఇంట్లో ఉన్నటువంటి స్త్రీ విగ్రహాలకు పంచామృతంతో అభిషేకం చేసి తర్వాత మళ్ళీ ఆ శ్రీ విగ్రహాల యొక్క అలంకరణ చేసి తులసి మాలలతో వివిధ రకాలైనటువంటి సుగంధమైనటువంటి పుష్పమాలలతో భగవంతుణ్ణి సుందరంగా అలంకరించి భగవంతుడికి వివిధ రకాలైనటువంటి నైవేద్యాలను సమర్పించి దాంట్లో ముఖ్యంగా రాధారాణికి ఇష్టమైనటువంటి వంట చామగడ్డ కూర అంటారు. తర్వాత స్వీట్స్లలో రబిడి స్వీట్ చాలా ఇష్టము. వీలైనంత ఎక్కువ పండ్లు, స్వీట్స్, తర్వాత మిగతా ఆహార పదార్థాలను చాలా అద్భుతంగా వండి ప్రేమతో భక్తితో వండి భగవంతుడికి నైవేద్యం సమర్పించి మనందరము వైష్ణవులందరము మధ్యాహ్నం పన్నెండు వరకు వ్రత పాలనలో భాగంగా ఉపవాసం ఉండి పన్నెండు తర్వాత మళ్ళీ భగవంతుడికి మన దగ్గర ఉన్నటువంటి మందిరానికి వెళ్ళి, లేదంటే మన ఇంట్లో దూరంగా ఉంటే మన ఇంట్లోనే మళ్ళీ ఒకసారి నైవేద్యం సమర్పించి ఆరతి చేసుకొని భగవత్ ప్రసాదాన్ని తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. మరియు వ్రత మహిమ అంటే వ్రత పాలన పాటించడం వల్ల ఫలితాలు మనం ఇక్కడ చర్చిద్దాము. ఆ ఫలితాలను పూర్వము శౌనక ఋషి ఒకసారి సూత గోస్వామితో ప్రశ్నిస్తున్నారు. ఓ ముని, నాకు ఈ రాధాష్టమి యొక్క వ్రత పాలన మహిమ గురించి బోధించండి, వివరించండి అని చెప్పడం జరుగుతుంది. సూత గోస్వామి అప్పుడు శౌనక ఋషిని సంబోధిస్తూ చెప్తున్నారు. పూర్వము నారదుడు కూడా బ్రహ్మ దగ్గరికి వెళ్ళి, ఓ పితాశ్రీ, నాకు రాధాష్టమి యొక్క ఉత్సవము, రాధాష్టమి యొక్క అవతరణ ఫలితాన్ని బోధించండి అని వేడుకోవడం జరుగుతుంది. అది విస్తారంగా వివరించండి అని చెప్పడం జరుగుతుంది. ఎందుకు అది ఈ వీళ్ళిద్దరు కూడా శౌనక ఋషి మరియు నారద మునీంద్ర వారు ఎందుకు అడుగుతున్నారంటే, గోలోకం, ఒక జీవుడు గోలోకానికి సులభంగా వెళ్ళే మార్గాన్ని చూయించడానికి కొరకు, అంటే ఆ మార్గాన్ని బోధించమని చెప్పడానికి ఈ ఈ కథను అడుగుతారు. అప్పుడు సూత గోస్వామి మరియు బ్రహ్మదేవుడు కూడా చెప్తున్నారు, గోలోకం వెళ్ళే సులభ మార్గము కేవలము రాధాష్టమి యొక్క కథామృతాన్ని ఎవరైతే వింటారో దానివల్ల ఫలితాలు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. దానికి చెప్తున్నారు బ్రహ్మదేవుడు, ఈ యొక్క శుక్లపక్షము రోజు వచ్చేటువంటి అష్టమి రాధాష్టమిగా అందరూ పాటిస్తూ ఉంటారు. ఈ యొక్క రాధాష్టమి వ్రత పాలన ఇందాక మనం చర్చించాము. ఆ రాధాష్టమి వ్రత పాలన ఎవరైతే చేస్తారో వారికి కోట్ల జన్మల్లో బ్రహ్మహత్య పాతకం ఏదైతే ఉంటుందో అది ఒక్క రాధాష్టమి వ్రత పాలన లేదా రాధాష్టమి యొక్క వ్రత మహిమ వింటే కూడా ఆ పాపాలన్నీ కూడా దూరమవుతాయని చెప్తున్నారు. రెండవ ఫలితము, వెయ్యి నిర్జల ఏకాదశిలో ఫలితం ఏదైతే ఉంటుందో దాన్ని వందతో మల్టిప్లై చేస్తే, అంటే ఒక లక్ష నిర్జల ఏకాదశి పుణ్ పుణ్య ఫలితాలు వెయ్యి రెట్లు కేవలము రాధాష్టమ వ్రత పాలన చేయడం వల్ల వాళ్ళకు దొరుకుతుందని చెప్తున్నారు. మూడవ వ్రత పాలన, మనం చాలామంది దాన ధర్మాలు చేస్తూ ఉంటాం. దాన ధర్మాల్లో బంగారం దానము చాలా గొప్పది. ఆ బంగారము ఎంత దానం అంటే సుమేరు పర్వతమంత బంగారము దానం ఇస్తే ఎంత ఫలితం వస్తుందో అది కేవలము రాధాష్టమి వ్రత పాలన వల్ల వస్తుందని చెప్తున్నారు. తర్వాత మళ్ళీ కన్యాదానం కూడా చాలా మహిమ ఉంటుంది. అటువంటి అది కూడా ఎటువంటిది, మామూలుగా ఈరోజు రేపు ఏదో పుస్తకం అంట అది ఇదేదో లేకుంటే ఈ మంగళసూత్రం ఇచ్చేసిన నేను కన్యాదానం కాకుండా విధి బట్టి అంటే విధి విధానం ప్రకారం వాళ్ళకు సంపూర్ణంగా కన్యకు అన్ని అలంకారంతో చేసి సో వైదిక సాంప్రదాయం ప్రకారం చేస్తారు. అటువంటి వెయ్యి కన్యా కన్యల వివాహము ఏదైతే చేస్తారో అటువంటి పుణ్య ఫలితము వస్తుందని చెప్తున్నారు. ఐదవ పుణ్య ఫలితం ఏంటంటే ఈ సృష్టిలో ఉన్నటువంటి గంగా, యమున ఎన్నో నదులు పుణ్య స్నానాలు చేస్తే కోటి సార్లు, ఒకటి రెండు సార్లు కాదు, కోటి సార్లు అటువంటి పుణ్య నదుల స్నానాలు చేస్తే ఎంత పుణ్య ఫలితం వస్తుందో అది కేవలము రాధాష్టమి యొక్క వ్రత పాలన వల్ల ఆ పుణ్య ఫలితం వస్తుంది అంటున్నారు. అంతేకాకుండా ఆరవది, సత్యయుగంలో ఒకసారి ఒక అందమైనటువంటి తర్వాత పవిత్రమైనటువంటి స్త్రీ లీలావతి, ఆమె పరమ దివ్య స్త్రీ ఉండేవారు. కానీ ఎవరైతే అందం ఎక్కువ ఉంటుందో వాళ్ళు చాలా తప్పులు చేసే అవకాశం, there is a chance, అవకాశం ఉంటుంది, పాపాలు చేసే అవకాశం ఉంటుంది. అవి అనుకోకుండా ఒక పాపం తర్వాత ఒకటి, అలా ఒకటి తర్వాత ఒకటి చాలా పాపాలు చేస్తూ ఉంటుంది. పాపాలు ఆమె యొక్క కర్మలో చాలా పేరుకొని పోతాయి. కానీ ఒకసారి అనుకోకుండా, సో భగవత్ కృప గురుకృప అనుకోకుండా ఒకసారి సాధు సాంగత్యం దొరుకుతుంది ఆమెకు. తనకు అనుకోకుండా అది ఆ సాధు సాంగత్యము దొరకడం వల్ల నెక్స్ట్ తెలియదు ఆమెకు. ఒక టెంపుల్కి వెళ్తుంది. ఆ టెంపుల్లో చూస్తే అందరూ కూడా భక్తులందరూ కలిసి ఏదో ఉత్సవాన్ని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళందరూ కూడా పంచామృత అభిషేకాలు చేస్తూ ఉంటారు, తర్వాత చప్పన్భోగ ప్రసాదాలు ఆఫర్ చేస్తూ ఉంటారు, ఎన్నో రకాలుగా మంచి కీర్తనలు చేస్తూ ఉంటారు, మృదంగ వాయిద్యాలు, చాలా అద్భుతమైన కీర్తన నృత్యాలు, అసలు అక్కడ వర్ణనాతీతం అవన్నీ జరుగుతూ ఉంటాయి. అప్పుడు అవన్నింటిని చూస్తూ అక్కడ ఉన్నటువంటి ఒక భక్తుని అడుగుతుంది, ఏ ఉత్సవం జరుగుతుందంటే, అప్పుడు ఆ భక్తుడు అంటాడు, ఈరోజు సంవత్సరంలో ఇంత the best ఉత్సవం ఏది జరగదు, అదేంటంటే రాధాష్టమి జరుగుతుంది అని ఆ భక్తుడు వైష్ణవుడు చెప్తాడు. అప్పుడు తన ఆ లీలావతి అడుగుతుంది, ఈ రాధాష్టమి యొక్క వ్రత మహిమ నాకు చెప్పండి స్వామి అంటే, అప్పుడు ఆయన చెప్తున్నారు, సో అక్కడ వ్రత మహిమ ఎవరైతే గోహత్య, పరస్త్రీ లోలుడు, బ్రహ్మహత్య పాపి, గురు స్త్రీతో అనుకోకుండా సాంగత్యము, తర్వాత స్త్రీ హత్య, స్త్రీలను ఎవరైనా హత్య చేస్తే అది వంద బ్రహ్మహత్యలతో సమానం అంట. ఇటువంటి పాపాలు ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా ఒక్కసారి రాధాష్టమి వ్రత పాలన ఒకవేళ చేసినట్టయితే అవన్నీ కూడా నామ రూపాలు లేకుండా తుడిచిపెట్టుకుపోతాయి అని అతను చెప్పంగానే, మరి దీన్ని ఎలా చేయాలి అంటే మనం ఇందాక వివరించినట్టుగా, అమ్మా నువ్వు ఆల్రెడీ ఏమన్నా భుజించావంటే లేదు, ఇప్పటి వరకు నీళ్ళు కూడా తాగలేదు. సో ఆమె కంటిన్యూస్గా ఆ ప్రోగ్రాంలోనే రాధాష్టమి కార్యక్రమాల్లోనే ఉంటుంది. సో సాయంత్రం వరకు తను అలానే ఉపవాసం ఉండి తర్వాత అక్కడ ఆరతి ఎవ్రీథింగ్ అన్నీ అటెండ్ చేసుకొని ఆ కీర్తన నృత్యాలు దేదీప్యమైనటువంటి దివ్యమైనటువంటి ఆ దివ్యమంగళ దర్శనాన్ని చేసుకొని ఇంకా టెంపుల్ క్లోజ్ అయిన తర్వాత తన ఇంటికి వెళ్ళిపోతున్నప్పుడు మార్గ మధ్యంలో ఒక పెద్ద నల్ల త్రాచుపాడు పాము కాటేస్తుంది. కాటేసి అక్కడికక్కడనే తను మృత్యు పాలవుతుంది.
సో మృత్యు పాలు కాగానే ఆమె పాపాలకు యమదూతలు దిగుతారు. దిగంగానే ఇమ్మీడియట్గా తను ఎవరి దగ్గరికి వెళ్ళి వస్తుంది? స్వయంగా రాధాష్టమి రాధారాణి యొక్క ఆ దర్శన కృప తీసుకొని తను వెళ్తుంది. ఆ రాధారాణి యొక్క ప్రసాదం తీసుకొని వెళ్తుంది. అప్పుడు ఇమ్మీడియట్గా రాధే ఆ రాధారాణిని స్మరించగానే ఇమ్మీడియట్గా గోలోక బృందావనం నుంచి భగవంతుడి యొక్క దూతలు చతుర్భుజ రూపంలో వచ్చి ఆ యమదూతల్ని ఇమ్మీడియట్గా సంవరించి ఆ రాధారాణికి రాధారాణి యొక్క కృపకు పాత్రురాలు అయినటువంటి లీలావతి ఆ శరీరాన్ని వదిలేసింది కాబట్టి ఇమ్మీడియట్గా భగవంతుడి యొక్క సారూప్య రూపము వచ్చేస్తుంది. తనను భగవంతుడి యొక్క గోలోక బృందావనానికి తీసుకొని వెళ్ళిపోతారు. జై బోలో శ్రీ రాధే.